ప్రముఖ వ్యాపారవేత్త బిలియనీర్ mukesh ambani తనయుడు అనంత్ ప్రీ వెడ్డింగ్తో ఒక్కసారిగా వార్తల్లో నిలిచాడు. అయితే చాలా మంది అతడి గురించి తప్పుడు అభిప్రాయాలతో ఉంటారు. అనంత్పై జోకులు వేస్తుంటారు. కానీ అతను ఎలాంటివాడో తెలిస్తే అతన్ని మెచ్చుకోకుండా ఉండలేరు. పైకి లావుగా, పెద్దగా ప్రత్యేకతలు లేనివాడిలా కనిపిస్తాడు ప్రముఖ వ్యాపారవేత్త mukesh ambani కొడుకు అనంత్. చూడగానే అట్రాక్ట్ అయ్యేంత అందగాడు కాదు. మాటలతో అందర్నీ ఆకట్టుకుంటాడా అంటే అదీ లేదు. చాలా పొదుపుగా మాట్లాడతాడు. భారీ కాయం వేసుకుని ఐపీఎల్ మ్యాచ్లు చూస్తూ స్టేడియంలో సందడి చేసే anant ambani అంటే చాలా మందికి చులకన భావం ఉంటుంది. అంబానీ కొడుకు అనగానే అందరూ లైఫ్ సెటిల్ అనుకుంటారు. తండ్రి కోటీశ్వరుడు కాబట్టి ఒక్క పని కూడా చేయనక్కర్లేదు. క్రికెట్ టీంని కొనేయొచ్చు, సినీ తారలతో కలిసి డిన్నర్ చేసేయొచ్చు, ఏ దేశం అంటే ఆ దేశం తిరగొచ్చు, లగ్జరీ లైఫ్ ని లీడ్ చేయొచ్చని anant ambani గురించి చాలా మంది పొరపడతారు. anant ambani చాలా లక్కీ అని, ఏ స్పెషాలిటీ లేకున్నా తండ్రి సంపాదించిన ఆస్తితో జులాయిగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నాడని కూడా అనుకుంటారు. కానీ అతడి లైఫ్ గురించి తెలిస్తే మాత్రం విమర్శలు చేయటానికి జడుసుకుంటారు. తిట్టిన నోలే నువ్వు గ్రేట్ బాస్ అంటూ మెచ్చుకుంటారు. అలాంటి అనంత్ జీవితం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 28 ఏళ్ల anant ambani తన ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్తో వార్తల్లోకి వచ్చాడు. ఎన్కోర్ హెల్త్ కేర్ సంస్థ CEO Viren Merchant, Shaila Merchant ఏకైక కుమార్తె radhika merchant ను అతడు పెళ్లి చేసుకోబోతున్నాడు. జులై 12వ తేదీన వీరి వివాహం జరగనుంది. అయితే అంతకంటే ముందు ప్రీ వెడ్డింగ్ సెరమనీ మీదే అందరి ఫోకస్ నెలకొంది. ఈ నేపథ్యంలో anant ambani జీవితం గురించి, అలాగే అతడు ఎందుకంత గ్రేట్ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. anant ambani ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. సమాజంపై అతడికున్న అవగాహన కూడా అద్భుతాల నుంచి బిజినెస్ మ్యాన్, స్పోర్ట్స్ స్టార్స్ వరకు అందరూ పెళ్లి కోసం విదేశాలకు వెళుతూ ఉంటే అనంత్ మాత్రం సొంతూరు గుజరాత్లోని జామ్నగర్లోనే వివాహం చేసుకుంటున్నాడు. మాతృభూమి, కర్మభూమిని తాను ఎప్పుడూ మర్చిపోనని అంటున్నాడు. పైకి చూడటానికి తల్లి కొంగుచాటు బిడ్డలా, తండ్రి ఆస్తిని ఎంజాయ్ చేసే జులైలా కనిపించే అనంత్లో తెరిచి చూస్తే సమాజం కోసం అహర్నిశలు పరితపించే బాధ్యత గల ఓ మంచి మనిషి మనకు కనిపిస్తాడు. జామ్నగర్లో 3000 ఎకరాల్లో ఓ సంరక్షణ కేంద్రాన్ని నెలకొల్పాడతను. ఇందులో గాయపడిన, ఆదరణ కోల్పోయిన, వేటగాళ్ల చేతిలో బందీ అయిన వన్యప్రాణులను రక్షించి చికిత్స చేయించటం, పునరావాసంపై దృష్టి పెడుతున్నాడు. ఈ సంరక్షణ కేంద్రానికి star of the forest Vantara అని నామకరణం చేశాడు. స్టార్ ఆఫ్ the forest వంతారాతో పాటు anant ambani మరో సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశాడు. అలాగే జామ్నగర్లోని రిలయన్స్ రిఫైనరీలో అక్కడి ప్రభుత్వ సహకారంతో జూని నెలకొల్పటంలో కీలక పాత్ర పోషించాడు. ఇందులోని సంరక్షణ కేంద్రంలో సుమారు 200 ఏనుగులు, 100 రకాల ఇతర జంతువులు ఉన్నాయి. వీటిని జాగ్రత్తగా చూసుకోవటానికి 3000 మంది సిబ్బంది ఉన్నారు. ఈ జూ తన తల్లిదండ్రుల కలల రూపమని ఓ సందర్భంలో anant ambani అన్నాడు. జంతు సంరక్షణ విషయంలో ఇంకా చేపట్టాల్సిన చర్యలు చాలా ఉన్నాయని ఆయన చెప్పాడు. వీటి అమలు కోసం కృషి చేస్తున్నానని తెలిపాడు. జంతు సంరక్షణతో పాటు అనంత్లో ఇంకా చాలా మంచి గుణాలు ఉన్నాయి. మాతృభూమి అంటే అతడికి ఎంతో ఇష్టం. కొన్ని పెద్ద కుటుంబాల్లో పిల్లలు వాళ్ల పెళ్లిలని విదేశాల్లో చేసుకుంటారు. కానీ అనంత్ మాత్రం జామ్నగర్లోనే తన వివాహం జరగాలని నిశ్చయించుకున్నాడు. దీనికి కారణం ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో వెడిన్ ఇండియా అలవర్చుకోవటం అంటూ చెప్పిన మాటలు తన మనసుని తాకాయని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నానని రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో అనంత్ వెల్లడించారు. జామ్నగర్లోనే పుట్టి పెరిగానని, ఇక్కడే వేడుకని ప్లాన్ చేసుకోవటం అదృష్టంగా భావిస్తున్నానని ఆయన పేర్కొన్నాడు. ఇది తన తండ్రి జన్మభూమి అని, తనకు కర్మభూమి అని చెప్పుకొచ్చాడు. దేవుడు, మతం లాంటి విషయాల్లోనూ అనంత్కు చాలా అవగాహన ఉంది. భగవద్గీతను 9 సార్లు చదివానని, దేవుడు ప్రతి చోటా ఉన్నాడని నమ్ముతానని ఆ ఇంటర్వ్యూలోనే అతడు తెలిపాడు. తమకు ఉన్నదంతా భగవంతుడి ద్వారానే అందిందని నమ్ముతున్నామన్నాడు. సనాతన ధర్మాన్ని ఆచరించే కుటుంబంలో పుట్టటం అదృష్టంగా భావిస్తున్నానని వివరించాడు. ఇవన్నీ చూస్తే పైకి కనిపించే అనంత్కు, ప్రపంచానికి తెలియని, బయటకు కనిపించని అనంత్కు చాలా తేడా ఉందని చెప్పాలి. వన్యప్రాణుల సంరక్షణ కోసం పడుతున్న కష్టం, సొంత దేశంపై ప్రేమ, వాత్సల్యం, ఆధ్యాత్మిక అంశాలపై అతడికున్న ఆసక్తి, అవగాహన చూస్తుంటే మెచ్చుకోకుండా ఉండలేం. mukesh ambani వ్యాపారానికి సరైన వారసుడో కాదో పక్కన పెడితే అంబానీ కుటుంబం చేసే సేవా కార్యక్రమాలు, మంచి పనులను ముందుకు తీసుకెళ్లటంలో ఇంతకంటే మంచోడు, సమర్థుడు దొరకడని మాత్రం చెప్పొచ్చు. మరి anant ambani లైఫ్ గురించి తెలుసుకున్నాక మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.